కాళ్ళల్లో మంటలు, తొడ భాగంలో నొప్పులు, పిక్కల్లో నొప్పులు, తొడ భాగం వీపు సైడు, లోపటి సైడు తిమ్మిర్లు వస్తున్నాయి ఆయనకు. ఈ పేషెంట్ స్కానింగ్ చేయించుకున్నారు. స్కానింగ్ చేయించుకుంటే ఆయనకు నరాలకి సంబంధించి డాక్టర్ ఏమన్నారంటే మీకు sciatica ప్రాబ్లం ఉంది, sciatica ప్రాబ్లం ఉంది, నడుము భాగం, నడుము నొప్పి కూడా ఉండే పేషెంట్కి నడుము భాగంలో డీజనరేటివ్ చేంజెస్ అవుతున్నాయి అనేసి అన్నారు. సరే అనేసి కొన్ని రోజులు మందులు వాడిర్రు, ఏమీ తగ్గలేదు. కానీ అది ఏమైందంటే మన దగ్గర వచ్చి ఇవన్నీ చెప్తున్నారు ఆయన. దాంతోపాటు ఏమన్నారంటే, నేను ఒక టైంలో విసుకొచ్చి అన్నీ వదిలేసిన, ఇంకా నాకు ఏమొద్దు నాకు మందులు అనేసి చెప్పిండ్రు. చెప్పేసి మందులు వదిలేసిండ్రు. అదే కొన్ని రోజులకి మాయం అయిపోయింది, ఇప్పుడు ప్రాబ్లమే లేదు. అప్పుడు ఏం చేసిరంటే, అంటే ఈయన ఏం పని చేస్తుండే అంటే బట్టల దుకాణం ఉండే ఈయనకు.
ఓకే.
బట్టల దుకాణంలా సేట్ ఏం చేస్తాడు, కూర్చుంటాడు, పిల్లలేమో బట్టలు చూపిస్తారు. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, ఇప్పుడు ఏదన్నా ఏమంటారు పండగలు వస్తున్నాయి, అందరు పోతారు కదా షాపింగ్కి, అప్పుడు సేట్ కూడా నిల్చొని పని చేయాలి కదా. అయితే ఏమైందంటే నిల్చొని నిల్చొని సరిగా కూసోలేకపోవడం, సరిగా నిల్చోలేకపోవడం తోటి ఏమైందంటే నడుము భాగం మీద పరేషాని వచ్చింది.
ఓకే.
sciatica అంటే ఇప్పుడు కాళ్ళు లాగుతున్నాయి, అరికాల్లో తిమ్మిర్లు వస్తున్నాయి, మంటలు వస్తున్నాయి, పిక్కల్లో నొప్పులు వస్తున్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. ప్రాబ్లం అక్కడే ఉందని అనుకుంటాం కదా. సియాటిక్ నర్వ్ అయితే కంప్రెస్ అవుతుంది, సరే అవుతుంది, లేదంటే ఇంజురీ అయింది, లేదంటే ఏదో ఒకటి అయింది, ఇంపల్సరీగా పాస్ అవుతుంది. కానీ మెయిన్ నరం అయితే నడుములో ఉంది కదా, అక్కడ కూడా డీజనరేటివ్ చేంజెస్ అయినాయి కదా. అంటే మల్టిపల్ కండిషన్స్ ఉన్నాయి ఈ పేషెంట్కి. అయితే నేను ఈ పేషెంట్కి చెప్పిన, మీరు ఇవన్నిటికీ కారణం మీ వెయిట్ ఒకటి, ఇవన్నిటికీ కారణం మీరు సరిగా పోస్చర్లో నిల్చోకపోవడం ఒకటి.